ముంబై నటి కాదంబరి జత్వాని మీద గత వైసీపీ ప్రభుత్వం ఆదేశాల మేరకు అరెస్టు చేసి వేధించారని ముగ్గురు ఐపీఎస్ అధికారులతో పాటు పలువురు ఇతర పోలీస్ అధికారుల మీద కూడా ఆరోపణలున్నాయి. ముంబైలో ఒక పారిశ్రామికవేత్త మీద ఆమె పెట్టినటువంటి కేసును వెనక్కి తీసుకునేలా ఆమెను ఒప్పించేందుకు ఈ వేధింపుల ఎపిసోడ్ చేపట్టారని చర్యలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఏపీ ప్రభుత్వానికి రీసెంట్గా హైకోర్టులో గట్టి దెబ్బ తగిలింది. తనని, తన కుటుంబ సభ్యుల్ని అరెస్ట్ చేసి వేధించారంటూ నటి కాదంబరి జత్వాని ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా ప్రభుత్వం ఐపీఎస్ అధికారుల మీద చర్యలు తీసుకుంటోంది. దీని మీద వారు ముందస్తు బెయిల్ కోరుతూ హైకోర్టును ఆశ్రయించారు. ఐపీఎస్ అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. దీని మీద వారు ముందస్తు బెయిల్ కోరుతూ హైకోర్టును ఆశ్రయించారు. ఐపీఎస్ అధికారులు విశాల్ గున్ని, కాంతిరాణా టాటాలతో పాటు ఏసీపీ హనుమంతరావు, సీఏ సత్యనారాయణ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. వీటి మీద రీసెంట్గా విచారణ జరిపిన హైకోర్టు వారి మీద తదుపరి చర్యలు తీసుకోకుండా ఆదేశాలు ఇచ్చింది. జత్వానీ కేసులో నిందితులుగా ఉన్న వారి మీద ఎలాంటి చర్యలు తీసుకోకుండా హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఈ కేసులో వీరికి భారీ ఊరట లభించినట్లయింది. అదే సమయంలో ఇదే కేసులో వీరు దాఖలు చేసుకున్న క్వాష్ పిటిషన్ మీద ముప్పై తేదీన తుది విచారణ చేపట్టాలని హైకోర్టు నిర్ణయించింది. ఇందులో వీరి మీద ఆరోపణలు నిజం కాదని తేలితే కేసు పూర్తిగా కొట్టేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే ఈ కేసులో ప్రభుత్వ వైఖరి మీద ఆరోపణలు వచ్చాయి. ముంబై నటిని వేధించారన్న కేసులో ఐపీఎస్లను కూడా చూడకుండా చర్యలు తీసుకున్న ప్రభుత్వం కాదంబరి జత్వాని మీద గతంలో నమోదు చేసిన కేసును మాత్రం ఉపసంహరించుకోలేదు. దీని వెనక కీలక పరిణామాలు ఉన్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే జత్వాని హోంమంత్రి అనితతో పాటు ప్రభుత్వ పెద్దలను కలిసి తన మీద ఉన్నటువంటి కేసును వెనక్కి తీసుకోవాలని కోరినా ప్రభుత్వం మాత్రం ఈ విషయంలో సైలెంట్ గానే ఉండిపోయింది. మరోపక్క అమరావతి రైతులకు ఏపీ కేబినెట్ ఒక మంచి న్యూస్ చెప్పింది. రీసెంట్ గా జరిగిన కేబినెట్ లో chandrababu ఈ మేరకు మంత్రులతో చర్చించిన తర్వాత కీలక నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో గతంలో టీడీపీ ప్రభుత్వం అమరావతిని రాజధానిగా ప్రకటించి తర్వాత ప్రభుత్వం మారి వైసీపీ రావడంతో మూడు రాజధానుల ఏర్పాటుకు కారణమైన ఒక అంశంలో మార్పులు చేసేందుకు వీలుగా కేబినెట్ రీసెంట్ గా తీర్మానం చేసింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అమరావతి రైతులకి తిరిగి ఊపిరి వచ్చింది. ఈ నేపథ్యంలో తిరిగి వైసీపీ ప్రభుత్వం వచ్చినా అమరావతి రాజధాని మారకుండా ఉండాలంటే దీని మీద గెజెట్ నోటిఫికేషన్ ఇప్పించాలన్న డిమాండ్ సర్వత్రా వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలో రీసెంట్ గా సమావేశమైన కేబినెట్ అమరావతి కేబినెట్ గా నిర్ధారిస్తూ ఒక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు అమరావతిని ఏపీ రాజధానిగా రెండు వేల పద్నాలుగులో చేసిన రాష్ట్ర పునర్విభజన చట్టంలో చేర్చేలా కేంద్రానికి ప్రతిపాదనలు పంపిస్తున్నారు. గతంలో అమరావతి స్థానంలో అమరావతి రాజధాని స్థానంలో ys jagan ప్రభుత్వం మూడు రాజధానులు ఏర్పాటు చేసేందుకు చేసిన ప్రయత్నాల్ని ముఖ్య కారణం రాజధాని మీద గెజెట్ నోటిఫికేషన్ ఇవ్వకపోవడమే. ఏపీ రాజధానిగా అమరావతి నిర్ణయించిన గత టీడీపీ ప్రభుత్వం అప్పట్లో దానికి గెజెట్ నోటిఫికేషన్ ఇప్పించకుండానే పనులు చేసుకుంటూ పోయింది. కానీ మధ్యలో అధికారం మార్పుతో వైసీపీ ప్రభుత్వం రావడం, గెజెట్ లేదన్న కారణం చూపిస్తూ మూడు రాజధానుల ఏర్పాటుకి ప్రయత్నాలు చేయడం అవన్నీ విఫలం కావడం జరిగిపోయాయి. దీంతో మరోసారి ఇలాంటి అనుభవాలు ఎదురుకాకుండా అమరావతి రైతులు ఈసారి తమకి గెజెట్ ఇప్పించాల్సిందని తాజాగా chandrababuతో జరిగిన భేటీలో గట్టిగా అడిగారు. దీంతో గెజెట్ కేంద్రం చేతిలో ఉందని తన వైపు నుంచి చేసిన ప్రయత్నాలు చేస్తానంటూ chandrababu చెప్పుకొచ్చారు.